నమస్తే అండి, నేను Rajak. ఓజీ బుకింగ్స్ ఎలా ఉన్నాయి? ఈరోజు నైట్ నుండి సినిమా పడబోతోంది, ఎలా ఉండబోతోంది, బుకింగ్స్ ఎలా ఉన్నాయి, బజ్ ఎలా ఉంది? ముఖ్యంగా ఇతర దేశాల్లో ఓవర్సీస్లో ఓజీకి పెద్ద బొక్క పడిపోయింది, సుయ్యి అంటుంది, ఆడ ఏం లేదు, థియేటర్లన్నీ కూడా మూసేస్తున్నారు. రకరకాల ఎవరైతే డిస్ట్రిబ్యూటర్లు ఉంటారో వాళ్ళు అయితే కనుక ఏకంగా ప్రెస్ నోట్లు రిలీజ్ చేస్తున్నారు, ఈ సినిమాని మేము వేయలేమని చెప్పేసి ఇలా రకరకాల అంశాలు అయితే నడుస్తా ఉన్నాయి. అసలు ఏం జరుగుతా ఉంది ఈ సినిమా ఈరోజు నైట్? ఇంకొకటి తెలంగాణ హైకోర్టు నుంచి ఇంకోటి వచ్చిందన్నమాట. ఈ సినిమా టికెట్ రేటు ఎనిమిది వందల రూపాయలు పెట్టినారు బెనిఫిట్ షోకి. ఆ జీవో మీద మరి ఎవరు వెళ్ళినారు తెలియదు, కోర్టుకి వెళ్ళినారు. కోర్టు టికెట్ రేట్లు తగ్గించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అసలు అది ఏం జరుగుతుంది? బాయ్కాట్ ఓజీ అని చెప్పేసి ట్రెండ్స్ కొడతా ఉన్నారు. అసలు ఏం నడుస్తుంది సోషల్ మీడియాలో? ఇంకొన్ని గంటల్లో సినిమా పడిపోతుంది కదా, దానికి సంబంధించి చూద్దాం. ముఖ్యంగా ఏంటంటే నాకు అనిపించింది ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారి సినిమా విషయంలో నాకు అనిపించింది ఫస్ట్ టైం ఈ సినిమాకి బజ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. సుజీత్ ప్రాణం పెట్టినాడు, తమని ఎరక్కొట్టేసినాడు, పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా కష్టపడ్డారు. మీరు గమనించినట్లయితే ఈ సినిమాకి విధి కూడా వక్రీకరించేసింది. జరగాల్సినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఘనంగా జరగలేదు, అదే కాన్సర్ట్ ఘనంగా జరగలేదు. ఆ తర్వాత ఈ సినిమాకి సంబంధించి అనేక బాలారిష్టాలు, బాయ్కాట్లు ఇవన్నీ నడుస్తున్న నేపథ్యంలో బుకింగ్స్ పరంగా చూసుకుంటే కనుక ఇది మూడు లాంగ్వేజ్ల్లో నాలుగు లాంగ్వేజ్ల్లో వరల్డ్ వైడ్ రిలీజ్ అవుతుందని చెప్పేసి అనుకున్న నేపథ్యంలో దీనికి హిందీ ట్రైలర్ కూడా రిలీజ్ చేసినారు. బట్ రేపు థియేటర్లో పడుతుందో లేదో కూడా తెలియదు, ఎందుకంటే ఎక్కడ కూడా ప్రమోషన్ చేయలేదు. మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా నేను చాలా డిసప్పాయింట్ అయినా ఈ సినిమా ప్రమోషన్స్ విషయంలో, చాలా అంటే చాలా డిసప్పాయింట్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే ఏం చేసేవాడినో నాకు తెలుసు, ఆ టైంలో ఎలా జరిగేదో తెలుసు నాకు. అలాంటిది ఫస్ట్ టైం అటు పక్క మొన్న రిలీజ్ అయినటువంటి ఆ సినిమా హరిహర వీరమల్లు అదే పోయా. ఇప్పుడు ఓజీ సినిమా విషయంలో కూడా అలాగే చేసినారు. ప్రమోషన్స్ అసలు పర్ఫెక్ట్, చిన్న చిన్న సినిమాలకి మంచి పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకుని కొడతా ఉంటే ఈ సినిమా విషయంలో జరగలేదు సార్, జరగలేదు. రెండోది నెగిటివిటీ భయంకరంగా క్యారీ చేస్తున్నారు. ఎలా అంటే అదర్ హీరో అభిమానులు, మరి ముఖ్యంగా మన Jr NTR గారి అభిమానులు కావచ్చు, తర్వాత అల్లు అర్జున్ గారి అభిమానులు కావచ్చు, ప్రభాస్ అభిమానులు అయితే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నెగిటివిటీ లేదు వాళ్ళ దగ్గర నుంచి. చాలా మంది హీరో అభిమానులంతా కూడా ఒక నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారు. మరొకటి ఏంటంటే వైసీపీ పార్టీ క్యాడర్ కార్యకర్తలు వాళ్ళు అయితే ఏకంగా బాయ్కాట్లు పోస్టర్లు వేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఎలా ఉంది అంటే ఈరోజు నైట్ నైన్ థర్టీ నుంచి నైన్ నైన్ ఫార్టీ నుంచి షోలు పడుతున్నాయి. ఏఎంబే కావచ్చు, ఏషియన్ మూసాపేట కావచ్చు, తర్వాత పీవీఆర్ కావచ్చు, అపర్ణ సినిమాస్ కావచ్చు, ట్రిపుల్ ఏ సినిమాస్ కావచ్చు, సినీపోలీస్ కావచ్చు. సో చాలా థియేటర్లు అయితే ఇచ్చినారన్నమాట. తెలంగాణకి సంబంధించి ముందు మాట్లాడిన తర్వాత ఆంధ్ర విషయానికి వస్తే, ఎందుకంటే తెలంగాణలో థియేటర్ అనేది ఒకే చోట ఉంటాయి, గంప గుత్తగా ఉంటాయి కాబట్టి మాట్లాడతాను. యా ట్వంటీ ఫోర్ విషయానికి వస్తే కనుక చాలా అత్యద్భుతంగా ఉన్నాయి అనమాట. బుకింగ్స్ బాగున్నాయి, బట్ అక్కడక్కడ ఖాళీలు అయితే ఉన్నాయి. బట్ ప్రస్తుతానికి బుక్ my షోలో అయితే కనుక ఎనిమిది వందల రూపాయలే ఇంకా చూపిస్తుంది, ఎనిమిది వందల రూపాయలే ఈ నైట్ షోలో అయితే ఎనిమిది వందల రూపాయలు చూపిస్తుంది. బట్ ఎవరో కోర్టుకి వెళ్ళి రేట్లు తగ్గించాలి అని చెప్పేసి చెప్పగా దానికి సంబంధించి మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో తెలీదు. ఇంకో దరిద్రం చెప్తా ఇప్పుడు ఏంటంటే ఈ సినిమాకి ఏ సర్టిఫికెట్ అన్నమాట. ఏ సర్టిఫికెట్ చిన్నపిల్లలు వెళ్తాకలేదు. చిన్నపిల్లలు అంటే చిన్న పిల్లలు కాదు, పద్దెనిమిది ఏళ్ళ లోపు ఎవరు వెళ్ళడానికి కూడా ఈ సినిమాకి లేదనమాట. అసలే దసరా, ఫ్యామిలీస్ అన్నీ కూడా ఉంటాయి, పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఇంట్లో ఉంటారు, అందరూ సినిమాలకి వెళ్ళాలనుకుంటారు. ఈ ఏ సర్టిఫికేట్ సినిమాలకి ఏమవుతుంది అంటే అక్కడ రొమాన్స్ ఏం లేదు ఆ సినిమాలో, వైలెన్స్ ఉంది, బ్లడ్ ఉంటుంది. సో ఈ పిల్లల సినిమాలకి వెళ్ళడానికి లేదు. పిల్లలు వెళ్ళకపోతే ఏమవుతుంది, సినిమాకి ఫ్యామిలీ మొత్తం వెళ్ళదు కదా, వేరే సినిమా చూడాలనుకుంటుంది. అది దెబ్బ పడుతుంది, గట్టిగా పడిద్ది. నాకైతే క్లారిటీ వచ్చింది. ఓకే, ట్వంటీ ఫోర్ విషయానికి వస్తే కనుక మేజర్ చాలా థియేటర్లు ఇచ్చినారన్నమాట, చాలా బాగుంది, మంచి బుకింగ్స్ అయితే ఉన్నాయి. తెలంగాణలో వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు. ఇక మెయిన్ ట్వంటీ ఫిఫ్త్ డేట్ ఏదైతే ఉందో ఆ రోజు కూడా మంచి బుకింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఓ పక్క దసరా హాలిడేస్ కూడా వచ్చినాయి అనమాట. ఆంధ్రలో అయితే ఇరవై రెండో తారీఖు నుంచి ఇచ్చినారు, మరి తెలంగాణలో పిల్లలకి ఇచ్చినా నాకైతే తెలియదు, ఎందుకంటే నా తెలంగాణ కాదు కాబట్టి. బట్ ఇచ్చారని చెప్పేసి అనుకుంటున్నాను. బట్ ఆంధ్రాలో అయితే ఇరవై రెండో తారీఖున నుంచి మా పిల్లలకైతే ఇచ్చేసినారన్నమాట. మా పిల్లలంటే ఆంధ్ర రాష్ట్ర పిల్లలకైతే ఇచ్చినారన్నమాట. సో బుకింగ్స్ అయితే బాగున్నాయి. ఆంధ్ర తెలంగాణ విషయానికి వస్తే ఇరవై ఐదు సెప్టెంబర్, అదేవిధంగా ఇరవై ఆరు కూడా మంచి బుకింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. తర్వాత ఇంకొకటి చెప్తా, సినిమా ఎలా ఉండబోతోంది మీరు పంజా చూసినట్లయితే కనుక అంతకు మించి ఉండబోతోంది. పవన్ కళ్యాణ్ వింటేజ్ లుక్లో కనపడడానికి అయితే అవకాశం ఉంది. మామూలుగా ఉండదు, మంచి యాక్షన్ డ్రామా అయితే ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ లెవెల్ పీక్ లెవెల్లో ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారిని మనం ఎలా చూడాలనుకుంటాం ఆ విధంగా చూపించినట్టుగా ట్రైలర్లు అయితే కనిపించింది. ఎందుకంటే గ్యాంగ్స్టర్స్ నేపథ్యం, పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి సినిమాలు అంటే బాగా ఇష్టం. మరి ముఖ్యంగా పంజా ఆ గ్యాంగ్స్టర్ ఆ లుక్ కావచ్చు, పవన్ కళ్యాణ్ ఆ స్టైల్ కావచ్చు, అది నెక్స్ట్ లెవెల్ అన్నమాట. సినిమా హ్యూజ్ ఆ రోజు సక్సెస్ కాదు, బట్ ఈ రోజు హ్యూజ్ సక్సెస్ అది పంజా అనేది. ఈ రోజుకి చూసినా సరే ఒక కొత్త ఫ్రెష్ రీఫ్రెష్గా ఉంటుంది, అది మైండ్ మొత్తాన్ని కూడా చేస్తుంది అన్నమాట. అలాంటి కూల్ మూవీ, అలాంటి థీమ్తో వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది సినిమా. అయితే ఏంటంటే బుకింగ్స్ పరంగా తెలంగాణలో చాలా అత్యద్భుతంగా ఉంది. ఇక ఆంధ్ర విషయానికి వస్తే కనుక ఆంధ్రాలో ముఖ్యంగా మన విజయవాడ చూద్దాం, ఎందుకంటే నేను విజయవాడ వ్యక్తిని కాబట్టి. సో అంటే ఇక్కడ ప్రాంతాలని లేదు, బట్ చూద్దాం, విజయవాడ నుంచి చూద్దాం. ఫస్ట్ విజయవాడ విషయానికి వెళ్తే కనుక విజయవాడ విషయానికి వెళ్తే కనుక ట్వంటీ ఫోర్త్ బుకింగ్స్ బాగానే ఉన్నాయి అనమాట. ఆల్మోస్ట్ అన్ని ఫిల్ అయినటువంటి పరిస్థితి, చాలా తక్కువ థియేటర్లే ఉన్నాయన్నమాట. తిప్పి కొడితే ఒక ముప్పై థియేటర్లు ఉన్నాయి. ఈ నైట్ నుంచి షోలు పడే పదింటి కాడ నుంచి పడుతున్నాయి, అంటే ఈ నైట్ పది నుంచి పడుతున్నాయి. ఇంకా ట్వంటీ ఫిఫ్త్ విషయానికి వస్తే ట్వంటీ ఫిఫ్త్ కూడా చాలా మంచి బుకింగ్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అనమాట, ఆల్మోస్ట్ ఫిల్ అనమాట. అవైలబుల్ అయితే చాలా తక్కువ, అంటే ఫ్రంట్ సీట్స్ మాత్రమే ఉండడం అనేది జరిగింది. ఇక ఆ తర్వాత వైజాగ్ వెళ్దాం. వైజాగ్ పరిస్థితి ఎలా ఉందో. వైజాగ్ వెళ్తే కనుక వైజాగ్లో కూడా మంచి బుకింగ్స్ అయితే ఉన్నాయి. చాలా థియేటర్లు రిలీజ్ అవుతుంది సినిమా, చాలా అద్భుతంగా ఉంది. ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫోర్త్ కూడా ఎన్ని థియేటర్లు వేస్తున్నారంటే బాగానే వేస్తున్నారు. పదింటికా నుంచి షోలు పడుతున్నాయి మన వైజాగ్లో. సో అది కూడా బాగానే ఉంది. నెక్స్ట్ మనం గుంటూరు విషయానికి వద్దాం. గుంటూరు కూడా సినిమా అభిమానులు చాలా ఎక్కువగా ఉంటారు అన్నమాట. కాబట్టి గుంటూరు విషయానికి వస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మొత్తం ఐదు థియేటర్లో షోలు వేస్తున్నారు అన్నమాట ఈ నైట్. సో బాగానే బుక్ అయితే అయిపోయినాయి. నెక్స్ట్ నెక్స్ట్ డే రేపు నుంచి అయితే కనుక రేపు కూడా మంచి బుకింగ్స్ అయితే ఉన్నాయి అనమాట గుంటూరు విషయానికి వస్తే. బట్ ఇవి రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ సినిమా రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఓవరాల్గా అయితే ఫస్ట్ డే బుకింగ్స్ అయితే బాగున్నాయి. సినిమా పాజిటివ్ వస్తే ఆ నెక్స్ట్ డే బుకింగ్స్ అయితే ఊపందుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక మంచి సినిమాకి అయితే బిజినెస్ అయితే బాగా జరిగింది అన్నట్లుగా అప్డేట్ అయితే ఉంది. మూడు వందల కోట్ల రూపాయల బిజినెస్ అయితే జరిగింది. సినిమాకి సంబంధించి రెమ్యూనరేషన్ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎనభై కోట్లు ఇచ్చారు అన్నట్లుగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. బట్ వాస్తవం ఏంటనేది ఎవరికి కూడా తెలియదు. ఏదేమైనప్పటికీ కూడా మూడు వందల కోట్లు అయితే సినిమా బిజినెస్ అయితే చేస్తుంది. ఇక మన దరిద్రాల విషయానికి వస్తాను. దరిద్రం విషయానికి వస్తే కనుక నెంబర్ వన్ దరిద్రం ఏ సర్టిఫికేట్. బేసిక్ ఈ సినిమాకి ఏ సర్టిఫికేట్ రావాలి, బట్ ఏ సర్టిఫికేటే వచ్చింది. యూబైఏ వచ్చి ఉంటే కనుక మనకి ఏదైతే ఆల్మోస్ట్ ఫిల్ అనేది కూడా కనిపించేది కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే ఈ రోజున పది ఏళ్ల పిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే ఆ తర్వాత పై ఏజ్ వరకు అందరూ కూడా ఈ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ బిలో పిల్లలు ఎవరు కూడా ఈ సినిమా చూడడానికి వీలు లేదని చెప్పేసి ఒకటి తీసుకురావడంతో ఇప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళ టికెట్లు అన్నీ కూడా ఆగిపోవడం అయితే జరిగింది. సో అది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఈ సినిమాకి సంబంధించి తెలంగాణ హైకోర్టులో మరి ఏం జరిగిందో తెలియదు. ఓవరాల్గా అయితే మొత్తానికైతే సినిమా టికెట్ రేట్లు తగ్గించమని చెప్పినారంట. అదేదో హైకోర్టు ఏదో చెప్పింది గట్టిగా. ఆ తర్వాత విషయానికి వస్తే కనుక ఓవర్సీస్లో ఏదో జరిగిందండి మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి సినిమా విషయంలో. కొన్ని ఓవర్సీస్కి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటింగ్ సంస్థలు ఏవైతే ఉంటాయో సో వాళ్ళు ఏం చేసినారంటే మేము ఈ సినిమాని ఇక్కడ ప్రజెంట్ చేయలేం, ఇక్కడ ఇక్కడ మేము ఈ సినిమాని వేయలేం థియేటర్లు అని చెప్పేసి ఒక నేను చూసింది వచ్చేసి ఒక రెండు లెటర్లు అయితే చూసినా అనమాట. అవి ఎందుకు వేసినారు, దేనికోసం వేసినారో వాళ్ళకే తెలియాలి. ఏదో ఒకటేమో సెక్యూరిటీ పర్పస్ అంటాడు, మరి ఇక్కడ ఏమైనా గుడి పొట్టని జరిగిందా లేదా రాజకీయంగా ఏదైనా జరిగిందా నాకైతే తెలియదు. అదో దరిద్రం. తర్వాత ఏంటంటే దీనికి నెగిటివ్ ఫ్యాక్టర్ ఏంటంటే ప్రమోషన్స్ నిల్, జీరో. మరి డబ్బు ఏం ఖర్చు పెట్టాల ప్రమోషన్స్ మీద వాళ్ళైతే, ఎందుకో తెలియదు, నాకైతే ఏం అర్థం కాలేదు. రెగ్యులర్గా చూస్తానే ఉన్నా, జీరో ప్రమోషన్. ఒకటి ఒకటి చేసుకోగా అది కూడా అట్టర్ ఫ్లాప్. ఆ నెక్స్ట్ డే ఒక ప్రీ ప్రెస్ మీట్ పెట్టి ఏదన్నా కొంచెం కవర్ చేస్తారనుకుంటే అది కూడా లేదు. ఇంకొక మాట, ఈ సినిమా డైరెక్టర్ Sujeeth ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడి దీన్ని చెప్తా ఉన్నాడు. ఆయన కష్టానికి ఆయన టీంని అభినందించుకోవడానికి కూడా మాట్లాడడానికి లేనటువంటి పరిస్థితి, ట్విట్టర్లో ఏవో పోస్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి, అదో దరిద్రం. సో ఈ విధంగా ప్రమోషన్స్ అయితే జీరో అనమాట. మరి ఎందుకో తెలియదు ఇంత రష్ చేసుకుంటే ఈ సినిమా రిలీజ్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ రివ్యూవర్లు అన్నమాట. కొంతమంది పని కట్టుకొని ఆ సో కాల్డ్ బార్బెల్ పెచ్చ అలియాస్ సుశాంత్ రెడ్డి గారు ఉన్నారు కదా, సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే ప్రతిదాన్ని కూడా పీకుతున్నారన్నమాట. వీళ్ళని ఏదో సినిమాకి నువ్వు వెళ్ళాలి బాబు, నువ్వు వెళ్ళకపోతే అవదు బాబు అని కాళ్ళు మొక్కి థియేటర్కి తీసుకెళ్తున్నట్టు వీళ్ళైతే ఫీల్ అవుతున్నారు. సో రివ్యూవర్లు అయితే ఈ సినిమా మీద కత్తి కట్టేసినారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంటే వాళ్ళకు తెలియని మంట, ఆ మంట చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక నెక్స్ట్ విషయం వచ్చేసి ఏంటంటే ఇక సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్స్ అన్నమాట. పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో వదిలేసి ఛానల్ అయిపోయింది, రాజకీయాల్లోకి వచ్చినారు. బట్ ప్రతి దాంట్లో కూడా కొంతమంది ఎక్కడ దాకా ఎందుకు హను అని చెప్పేసి ఒక జూనియర్ ఎన్టీఆర్ గారు అభిమాని, అతన్ని టీడీపీ పార్టీ కార్యకర్త అని కూడా అనకూడదు, ఎందుకంటే అతను Jr NTR గారు హార్డ్ కోర్ అభిమాని. బట్ ఏంటంటే అతను చేసేటటువంటి నెగిటివిటీ అంతా ఇంత కాదు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే కొంతమంది వేరే హీరో అభిమానులు. సో అటు పక్క నుంచి చాలా జరుగుతూ ఉంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేకం అన్నమాట. కాబట్టి చాలా కష్టాలను అయితే ఎదుర్కొంటుంది సినిమా. ఒకటే చెప్తున్నా, ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలంటే సినిమా పాజిటివ్ టాక్ రావాలా. సినిమా పాజిటివ్ టాక్ వస్తే తప్ప ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో ఓపెనింగ్స్ ఉంటాయి. ఫస్ట్ డే ఓపెనింగ్స్ ఉంటాయి, నేను కాదన్న, సెకండ్ డే నుంచి పడిపోతుంది. ఇది మన రీసెంట్గా రిలీజ్ అయినటువంటి హరిహర వీరమల్లు పరిస్థితి కూడా ఇదే. ఫస్ట్ డే కలెక్షన్స్ బాగున్నాయి, రెండో రోజు నుంచి పడిపోయినాయి. ఎందుకు? సినిమా స్టోరీ లేకపోతే, అనుకున్నంత స్థాయిలో లేకపోతే, ప్రజలకు ఎక్కకపోతే. నేను చెప్తున్నా, చిన్న చిన్న సినిమాలో ఈ మధ్యకాలంలో మొన్న మిరాయ్ అనే సినిమా, అసలు పెద్ద యాక్టర్ కూడా కాదు, ఎవరికి కూడా పెద్ద ఐడియా లేదు, అలాంటి వ్యక్తి సినిమా ఎలా ఆడుతుందో మీరు చూస్తున్నారు. అదేవిధంగా మన నేను చెప్పిన ఒక దేవుడి సినిమా, యానిమేషన్ సినిమా, అసలు బుకింగ్స్ నేను చూసా చాలా రోజుల వరకు కూడా చూస్తే బుకింగ్స్ ఎప్పుడు కూడా సోల్డ్ అవుట్లో ఉండే. సో కథ చాలా ఇంపార్టెంట్. ఈ సినిమాలో ఇప్పుడు కథ మెయిన్ రోల్ పోషించబోతుంది. వీళ్ళు చేసినటువంటి ఓవర్సీస్ తలనొప్పులు కావచ్చు, వీళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ప్రమోషన్స్ కావచ్చు, ఈ తలనొప్పులు అన్నిటికీ కూడా పులి స్టాప్ పెట్టాలంటే ఈ సినిమాలో స్టోరీ ఉండాలి. కేవలం పవన్ కళ్యాణ్ గారిని హైప్ చేసి, పవన్ కళ్యాణ్ గారిని హైలైట్ చేసి, పవన్ కళ్యాణ్ గారి మీద నాలుగు ఏవైతే ఎలివేషన్ సీన్స్ రాసుకుని సినిమాని ఎక్కిస్తే మాత్రం ఎక్కేదానికి అయితే అవకాశం అయితే లేదు. ఫస్ట్ డే ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు, రెండో రోజు నుంచి థియేటర్స్ ఖాళీగా ఉంటాయి. ఎందుకంటే ఇంత ఖాళీ ఊడికి ఉండడు. ఈ పాత రోజులు కాదు ఇది, నాలుగు రోజులు నాలుగు సార్లు సినిమాలకి ఐదు సార్లు సినిమాలకి వెళ్ళడానికి. ఏదేమైనప్పుడు కూడా ప్రస్తుతానికైతే ఫస్ట్ డే బుకింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇరవై ఐదో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు ఈ నైట్ నుంచి షోలు పడుతున్నాయి. సో నేను చెప్తా, రివ్యూ గట్రా ఏమి ఇవ్వకపోయినా బట్ బజ్ ఎలా ఉందని చెప్తా. ఎందుకంటే ఏం రివ్యూ ఇస్తాం, ఎందుకంటే ఒకటి ఒక సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ లేకపోతే అభిమానులు కూడా ఏం చేయలేరు. మూవీ టీం దగ్గర నుంచి కావాల్సినంత స్టఫ్ రాకపోతే అభిమానులు కూడా ఏం చేయలేరు. అది movie team, movie production team వాళ్ళు లేదు, నాకైతే ఎక్కడ కూడా అనిపించలేదు. ఏమో అవి తలపోటు ఇప్పుడు ఎందుకని ఇంకో నాలుగు గంటల్లో సినిమా రిలీజ్ అవుతుంది. సో మస్తు ఎంజాయ్ చేయండి, బాగా ఎంజాయ్ చేయండి, ఎవరిని ఏం పట్టించుకోబాకండి. రివ్యూవర్లు కాస్త వాళ్ళ సంగతి మనం చూసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం మనం. సినిమా బాగుండి వాళ్ళు రివ్యూ నెగిటివ్గా ఇచ్చినారంటే సచ్చినారే. సో కాబట్టి అవి పక్కన పెట్టండి. ఓవరాల్గా అయితే బుకింగ్స్ బాగున్నాయి, ట్రైలర్ బాగుంది. ప్రొడ్యూసర్ గారు ఇప్పటివరకు ఏం మాట్లాడలేదు, ఇంటర్వ్యూలు ఎందుకు లేని మళ్ళీ ఆ తలపో పోయిన తలపోట్లు మళ్ళీ తెచ్చుకోవడం, నేను గుర్తు తెచ్చుకోవడం దరిద్రం అది. నాకు అసలు చెప్పినా కదా, మినిమం ఇంట్రెస్ట్ లేకుండా ఇంట్రెస్ట్ లేకుండా చేసినారు సార్, అది పరిస్థితి. ఇంట్రెస్ట్ లేకుండా చేసేసినారు. వీళ్ళకి మినిమం ఇంట్రెస్ట్ కూడా క్రియేట్ చేసేదంతా కూడా లేదు. ఈ సినిమాకు ఇప్పుడు వెళ్ళాలంటే పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతోనో ఇష్టంతోనో ప్రేమతో వెళ్ళడం తప్ప ఇంకొక కోణం ఏదయ్యా ఉందా అంటే ఏం లేదు, ఆడేం కనిపించట్లేదు. ఇప్పుడు ప్రొడ్యూసర్ బయటకు వచ్చి, డైరెక్టర్ గారు బయటకు వచ్చి ఏదైనా ఇంటర్వ్యూ ఇచ్చి ఆ ఇంటర్వ్యూ నాలుగు ముక్కలు మాట్లాడితే వెళ్ళొచ్చులా నాయన ఈ సినిమాకి ఇంత హైప్ ఇస్తున్నాడు, ఈ రేంజ్లో ఉంటుందని చెప్పచ్చు. ఏం లేదు ఆడ, అసలు సినిమాలో ఏముందో కూడా అర్థం కావట్లేదు నాకు. నరకుళ్ళు ఏసుళ్ళు తప్ప అక్కడేం కనిపించలే. బాగుండాలని కోరుకుంటున్నా. బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలి.